అన్నమయ్య జిల్లా మదనపల్లిలో సుమారు 4000 వరకు ప్రయివేట్ వాహనాల యజమానులు, లారీ యూనియన్లు, టూరిస్టు బస్సుల యజమానులు ఉన్నారు. ప్రస్తుతం లారీలకు, బస్సులకు, ప్రయివేట్ వాహనాలకు FC చేపించాలంటే మదనపల్లి నుంచి సుమారు 75 కిలోమీటర్ల దూరంలో ఉన్న రాయచోటికి వెళ్లి రోజంతా వేచి ఉండాల్సిందే అంటూ ప్రయివేట్ వాహనాల యజమానులు తెలియజేశారు. మదనపల్లి నుంచి రాయచోటికి వెళ్లడానికి డీజిల్, పెట్రోల్ కి అదనంగా ఖర్చు అవుతుందని తెలిపారు. ప్రయివేట్ వాహనదారుల సమస్యలు ప్రభుత్వం దృష్టి సారించి మదనపల్లిలో ఏటీఎస్ పద్ధతి ద్వారా ప్రభుత్వం సహకరించాలని మదనపల్లి కలెక్టర్ వారికి ప్రయివేట్ వాహనదారుల యూనియన్ వినతి పత్రం అందజేయడం జరిగింది. అదేవిధంగా లారీ యూనియన్ మరియు టూరిస్టు బస్సుల యజమానులు, మదనపల్లిలోని ప్రయివేట్ వాహనాల యజమానులు ఎమ్మెల్యే షాజహాన్ గారిని కలిసి ప్రయివేట్ వాహనదారులు FC చేసుకోవడానికి పడుతున్న కష్టాల గురించి వివరించారు. ఎమ్మెల్యే షాజహాన్ వెంటనే స్పందించి వారి సమస్యలకు త్వరలోనే పరిష్కారం చూపుతామన్నారు. కార్యక్రమంలో lorry association president AL Sudhakar, secretary Masheera, tourist బస్సుల యజమానులు మురళి, బన్నీ, ఎంఏఆర్ వాసు, మదనపల్లిలోని ప్రయివేట్ వాహనాల యజమానులు పాల్గొన్నారు.
నేను లారీ ఓనర్ అసోసియేషన్ సెక్రటరీ మాట్లాడుతున్నాను. ఏటీఎస్ సిస్టము రాయచోటిలో పెట్టి మాకు చాలా ద్రోహం చేస్తున్నారు. అదే చేసేది ఏటీఎస్ సిస్టమ్ మదనపల్లిలోనే పెట్టి చేయండి. ఎందుకురా అంటే మదనపల్లి నుండి రాయచోటికి పోవాలంటే 72 కిలోమీటర్లు ఉంది. పోయి వచ్చేదానికి అదనపు ఖర్చులు చాలా అవుతున్నాయి. మాకు దినం వేస్ట్ అయిపోతుంది. అదే ఏటీఎస్ సిస్టమ్ మదనపల్లిలో వచ్చేంత వరకు పాత విధంగానే ఆర్టీఓలే ఎఫ్సీలు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
టాటా ఏస్ల వాళ్ళు కానీ, కార్ల వాళ్ళు కానీ, ట్రాన్స్పోర్ట్ లారీల వాళ్ళకి కానీ, బస్సుల వాళ్ళకి కానీ చాలా ఇబ్బంది అవుతుంది. రాయచోటికి పోయి FC చేయించుకోవాలంటే అక్కడ ఏదన్నా కొంచెం ఫెయిల్యూర్ చేస్తే కూడా మేము మళ్ళీ మదనపల్లికి వచ్చి బండి రెడీ చేయించుకొని పోయే ఇదిగా ఉంది. కాబట్టి మాకు అదనంగా భారం పడతా ఉంది. ఇప్పుడు మాకు కూడా ఆ సిస్టమ్ ఇక్కడ పెడితే మదనపల్లిలో దాదాపు 3-4 వేల బండ్లు ఉన్నాయి. ఇక్కడనే FC చేసేట్లుగా మాకు కూడా ఆ యూనిట్ ఇవ్వండి. లేదంటే యథాప్రకారం ముందు ఎంఈ ఇన్స్పెక్టర్ చేస్తా ఉన్నారు, అదే ప్రకారం మాకు యూనిట్ వచ్చేంత వరకు ఇక్కడనే FC అయ్యేట్లుగా చెప్పాల్సిందిగా గవర్నమెంట్ వారికి కోరుతున్నాము. మేమైతే గవర్నమెంట్కు వ్యతిరేకం కాదు.
ప్రభుత్వానికి ప్రభుత్వ అధికారులు తెలియజేయడము మన్నవించుకుంటున్నది ఏమనగా, మాకు FC ATS ద్వారా రాయచోట్లో అలాట్ చేశారు. మదనపల్లి నుంచి పోయి రావడానికి రవాణా ఛార్జీలు, టోల్ ఛార్జీలు అన్నీ ఎక్కువ అదనంగా పడుతున్నాయి. దయచేసి ప్రభుత్వాన్ని కోరడం ఏమనగా, మదనపల్లిలో ఒక యూనిట్ని అలాట్ చేయండి. లేని పక్షంలో ఇక్కడే మాన్యువల్గా ఎంవీఐ గారు ఇన్స్పెక్షన్ చేసే విధంగా మాకు వెసులుబాటు కలిగించాలని తెలియజేస్తున్నాము.
ఒక లారీ కానీ, బస్సు కానీ, ఆటో కానీ, మినీ లారీలు కానీ, నెక్స్ట్ జీపులు, కార్లు ప్రతి ఒక్కటి దాదాపు 75 కిలోమీటర్లు మదనపల్లి నుంచి రాయచోటి పోయి రావడానికి 150 కిలోమీటర్లు అవుతుంది. దానికి గాను డీజిల్, ఆటో టోల్ ఛార్జెస్ అన్నీ అదనంగా పడుతున్నాయి. ఈ సమస్యను త్వరితగతిన పరిష్కరించాలని కోరుతున్నాం ప్రభుత్వాన్ని.